చేయదు, కల్మషమే ఎరగదు, కడవరకు తరగదు, స్వార్థానికి లొంగదు, భోగానికి పొంగదు, కష్టాలకు బెదరదు, ఎవ్వరికీ దొరకదు. స్నేహ బంధము ఎంత మధురము, ఏ స్వార్థమెరుగని సమత బంధము.
మరి అట్లా ముందర చేయలేకపోతే నేను చెప్తుంటున్నావు, నువ్వు తీపి అని చెప్తుంటే.
Thank you.
మన లక్ష్మణ్ గారు లక్ష్మణ్ గారు పదిహేను వేల సెక్యూరిటీతో బెయిల్ మంజూరు చేయడం జరిగింది. న్యాయం జరిగింది. ఒక రైతు కుటుంబం నుండి వచ్చిన బిడ్డకు న్యాయం జరిగిందని భావిస్తున్నాం. బెయిల్ వచ్చింది, తొందరగా రిలీజ్ అవుతారు. కాబట్టి మీడియా మిత్రులకు, పోలీసు వారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఇలాంటి సంఘటన జరిగినప్పుడు చాలా జాగ్రత్త వహించి ఇది చేయాలి. ఓ సెలబ్రిటీ రేపు రేపటి రోజున ఈ దేశానికి కానీ ఈ రాష్ట్రానికి కానీ ఒక మెసేజ్ అందించేది ఆ సెలబ్రిటీలకు ఉంటది. కాబట్టి ఈ వెంటనే పల్లవి ప్రశాంత్ రిలీజ్ అవుతాడు, బెయిల్ వచ్చింది. కాబట్టి అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
ఓకే. కండిషన్ ఆనరబుల్ పదిహేడవ నంబర్ కోర్టు ఇప్పుడే బెయిల్ ఆర్డర్
అందరికీ రైతు ఇప్పుడు పల్లవి ప్రశాంత్ సపోర్ట్ చేసిన తెలుగు
ప్రొనౌన్స్ చేశారు with conditions. Every Sunday police station ముందుకు రండి సార్.
Every Sunday.
పెట్టవలసి వస్తుంది.
మరిన్ని అప్డేట్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా.